హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ jyothi kamjula sagara. ఇంకా పొద్దు పొద్దుటే టీ పెట్టుకుంటామండి. టీ అంటే మా ఇంట్లో చాలాసేపు మరగాలన్నమాట. ఎవరైనా టీ పెడతామంటే ఇప్పుడు అవద్దు వద్దు అంటారు, అంతసేపు మరిగిస్తానమాట. అప్పుడే టీకి ఆ టేస్ట్ వస్తుందని చెప్పేసి దాదాపు ఒక ఇరవై నిమిషాలు మా ఇంట్లో టీ మరగాలన్నమాట. ఓన్లీ మా ముగ్గురికే పెట్టేసుకున్నాం, అప్పుడే టేస్ట్ వస్తుంది అనమాట. సో పచ్చి పచ్చిగా ఇట్లా బొంగాని అట్లా పోస్తే టే తాగినట్టు ఉండదు. మనం తాగేది ఒకసారి, ఈవినింగ్ ఒకసారి తాగుతాం అనమాట. సో మూడు టీలు పెట్టేసుకున్నాం పొద్దు పొద్దుటే. ఇంకా చిన్నగా దాంతోనే అట్లా కలుపుతూ ఉంటే దాంతోనే పోస్తూ ఉంటాను అనమాట. మూడు గరిటెలు అయితే టీ అయిపోతుంది. సో మీరందరూ టీ తాగినరా? ఇంకా ఫస్ట్ ముగ్గురికి అట్లా మూత పెట్టేసిన అనమాట. అట్లా సో మా రాజుకి ఇచ్చేసినాం. తర్వాత మా సోనికి తను రెడీ అయింది, కాలేజీకి వెళ్తుంది. సెవెన్ థర్టీ కల్లా వెళ్ళాలన్నమాట. ఇది నాకనమాట. సో బాయ్ అండి. ఈరోజైతే మేము ఇదన్నమాట.